ఏ అవ్వ ఏంద్రా ఇది సప్పగున్నది. సో దొరేడున్నాడుగా, ఏ చెట్లలో బొరుతాండో వీడు. మళ్ళీ నామినేషన్ వేసినప్పుడు అందరు కావాలి, ఇప్పుడేమో కనపడుతూనే లేడు. ఈ అవ్వ ఏడున్నారా?
అయిపోయిందన్నా.
కళ్ళుందా? అయిపోయిందిరా, అయిపోయిందా? కొన్ని అవ్వ వీని తలకాయ నోట్ల మొడ్డ. ఈడేంద్రా?
ఊరు ఎక్కిన మారుతుంది.
ఏం అవ్వ సర్పంచ్ సాబే ఫోన్ చేస్తాండ్రు.
తమ్ముడు ఏడున్నారా?
సర్పంచ్ సాబ్
ఇది నాలోకి వచ్చినా మీరేడున్నారు?
ఈయన ఇదులలో ఉన్నాం,
అవ్వబడతారు కాదురా.
కనపడ్డావా? ఇగో ఈడా ఈడా
ఓకే ఓకే తమ్ముడు, వస్తాను వస్తాను ఉండు.
సాబ్ వస్తాండ్రు.
ఏమైంది తమ్ముడు?
అన్నా నమస్తే అన్నా, నమస్తే.
అంతా మంచిదేనా? ఏమైంది మరి? అన్నీ
అన్నా సర్పంచ్ సాబ్ వచ్చిండే.
కూర్చో, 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 కూర్చో. కళ్ళు అయిపోయినట్టుంది కదా, కళ్ళు అయిపోయినట్టుంది కదా. దా, దా. కూర్చో, కూర్చో.
అవ్వా సర్పంచ్ సాబ్ వచ్చిండ్రు, ఇక మనకేంది రంది.
గౌడ్ సాబును పిలిపి రాదు.
సర్పంచ్ ఏ వినయ్ లే సర్పంచ్ సాబ్ ఆడ పోయి కూర్చోపో.
ఇట్లా తమ్ముడు, ఇటు కూకుందిరా.
అట్రా
ఇట్రా, ఇట్రా. ఇట్రా, ఇట్రా కూకో.
కూర్చున్నాడు ఇక. అబ్బా కళ్ళు కళ్ళు
ఏమైంది తమ్ముడు మరి? అంతా మంచి, అంతా ఓకేనా? అన్నీ
ఏమన్నా అంత మంచిగా కానీ
అది కళ్ళు మొత్తం వచ్చింది కదా తమ్ముడు.
ఒడిసింది కానీ నువ్వే
నువ్వే నువ్వే చెప్పాలా మళ్ళా.
గౌడ్ సాబ్ ఫోన్ చేయనా మరి?
చేయరా అదే ఇక.
చేయనా?
కట్ చాలు చాలు.
ఎంత ఖర్చు అయినా పర్లేదు. ఏం కాదు చెప్పి, ఎంత అని చెప్పి. ఓకే దాన్ని వాళ్ళు ఎంత చెప్తాను. ఓకే పిల్లగాన్ని పంపుతాను మురళిని.
అన్న సూపర్ రా అని.
ఓకే.
సర్పంచ్ సాబ్ కర్రీ చెప్పినాడు కానీ నీకు పట్టుకుపోతాను ఇదేనా?
కళ్ళు వచ్చింది.
అన్న సర్పంచ్ కడిగి చెప్పినా?
ఏ నాకు కాదు పోసే సర్పంచ్ సాబ్ పోయిపో.
ఏ ఏం కాదు తాగండి తమ్ముడు, మీరు తాగండి కానీ కానివ్వండి.
ఏ పోయి పోయి
ఏ తమ్ముడు సైలెంట్ కూడా తాగండి కానివ్వండి.
సర్పంచ్ మీరు పట్టుబట్టండి, మేము పట్టుబట్టాం ఆల్రెడీ.
ఏ కానివ్వండి, మీరు కూడా కానివ్వండి.
ఎలా ఉంటావు?
సర్పంచ్ సాబ్
ఊరంతా చూసుకునేది నువ్వు, మమ్మల్ని చూసుకుంటే
ఊరంతా చూసుకున్నా, మీరు ఊరు చూసుకుంటే మేము మిమ్మల్ని చూసుకోగలుగుతాం.
మీరు మంచిగా ఉంటే మేము మంచిగా ఉంటాం, మీరు మంచిగా ఉండాలి.
ఎట్లా మీరు మిమ్మల్ని గెలిపించే పూచి మాది, ఇక భయపడకూరు మీరు.
సర్పంచ్ సాబుకే మనం
ఇక అయిపోయింది, సపోర్ట్ చేస్తలేరు.
ఇంకా మా ఏ కార్యతం కండి.
చాలు చాలు.
ఏ చాలు తమ్ము తమ్ము మీకు కానీ మీరు మీరు ఇచ్చుకోను. సరే సరే Okay okay.
ఒక ముక్క తీసుకో.
ఏ బాగా చేసిలా చికెను
ఏదో అయ్యా.
ఏ సూపర్ తమ్ముడు. ఇక రైట్ నేను వెళ్తాను ఇక.
రైట్.
తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తే అందరు అందుబాటులో ఉండండి.
సరే అన్న.
ఓకే అన్న,
దేనికైనా ఫోన్ చేసినప్పుడు కొంచెం రెడీగా ఉండండి, రాండి.
ఓకే.
ఓకే
మరి అన్ని గుర్తు పెట్టుకున్నాను మళ్ళీ మర్చిపోకండి, ఓకేనా?
సరే అన్న.
Right
okay అన్న.
సరే సర్పంచ్ సాబ్.
okay right right right
Sarpanch Saab right Saab.
Okay okay okay.
right.
పోయినారా సర్పంచ్?
పోయిండు కదరా.
పోయినారా? వాడికి వెళ్తారు పంతలు వాడు
ఆడు పిల్లికి బిచ్చం పెట్టినోడు వాడికి వెళ్తారా?
వాడిని పోయినసారి క్రమం దిగిండు,
రెండు ఎకరాలు.
ఈసారి రెండు ఎకరాలు అమ్మ దింగుతాడు.
ఎండ పోతుంది, పిల్లని కుదబెడతాడు, వీక తెగుతాడు.
గంతే.
సూపర్.